హాయ్ అండి, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఎందుకంటే ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా చాలా చాలా హ్యాపీగా అయితే ఉంటానండి. ఇంకా మా అమ్మవారికి అయితే మటుకు చీర మారుస్తున్నామండి. ఈరోజు శుక్రవారం కదా, ఫస్ట్ రోజు కట్టిన చీర తీసి ఇవాళ శుక్రవారం మళ్ళీ మారుస్తాం. మళ్ళీ దసరా రోజు అయితే మారుస్తామండి తల్లికి. అందులో ఈసారి తల్లి విగ్రహం అయితే చాలా ఎత్తు అయిపోయిందండి. మా శాంతి చూసారా, మా శాంతికి సగం ఉందన్నమాట. అసలు ఈసారి కట్టడం అయితే కొంచెం కష్టమే. ఇంకా తల్లి కొంచెం హైట్ అవ్వడం వల్ల కొంచెం ఇబ్బంది అయిందండి చీర కట్టడం. ప్రతి సంవత్సరం అయితే చీర కట్టడం మాకు చాలా సింపుల్గా అయితే కట్టేసేవాళ్ళమి. ఈ సంవత్సరం అయితే కొంచెం ఇబ్బంది పడ్డాము. ఇంక ఇది శుక్రవారం కదా, ఇంక మరీ హడావడి హడావడిగా ఉందండి. ఇంకా వేపాకులు ఇవన్నీ మామిడి తోరణాలు అంతా చాలా పండగ వాతావరణంలో ఉంటుందండి తొమ్మిది రోజులు కూడా. ఇంక నాకు కూడా ఫుల్ షాప్లో హడావడి ఓ పక్క, ఇక్కడ కూడా తల్లి దగ్గర కూడా హడావడిగానే ఉంటుందండి. ఇంకా వెనకాతలు వేరే భవానీ అయితే పట్టుకున్నారు. మీ అందరికీ ఒక విషయం అండి, ఫస్ట్ టైం కానీ మన వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఆ దుర్గమ్మ ఆశీస్సులు అయితే మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను, సారీ క్షమించండి. ఇంకా తల్లి చీర అయితే ఎలా ఉందో కాంబినేషన్ చూడండి, బ్లూ అండ్ ఆరెంజ్ సూపర్గా ఉందండి తల్లికి ఈ కాంబినేషను. నైట్ టైంలో వెలుతురులో అయితే ఇంకా బాగుంది అసలు. ఇంకా నేను శాంతి అయితే మటుకు చీర కట్టేసి ఇంకా అక్కడంతా కూడా కొంచెం మన వరకు తల్లికి ఎంతవరకు వీలైతే అంతవరకు హెల్ప్ చేసి సాయం చేసి, తల్లికి కాదండి తల్లి పీఠంలో, మళ్ళీ మీరు ఎవరు తప్పుగా అయితే కామెంట్ చేయకండి, ఆ తల్లి పీఠంలో కొంచెం సర్దీసి అదంతా కూడా వచ్చేసామండి. ఇంకా అక్కడి నుంచి మా మాకు ఇవాళ ఏంటంటే ఇంకా నిమ్మకాయల దండ, ఇంకా నేను సాయంత్రం అయితే పూజ పెట్టించుకుందాం అనుకుంటున్నానండి. ఇంకా నాకైతే ఈ నవరాత్రులు అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టమండి. అసలు తొమ్మిది రోజులు ఎలా గడిచిపోయాయా అని అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఈసారి నేనైతే మాల వేయలేకపోయానండి. నాకైతే కొన్ని కొన్ని కాదండి, లేడీస్ ప్రాబ్లం వల్ల నేనైతే మాల వేయలేదు. తల్లి ఏ రోజు వరకు నాకు వీలు కలిగిస్తే ఆ రోజు వరకు కూడా పూజ అయితే చేసుకుంటాను. ఇంకా నేను ఇవాళ మొత్తం చీరంతా కట్టేసి ఇంకా వచ్చేద్దామని ముందు చూసేటప్పుడు అయితే తల్లి మొహానికైతే బొట్టు అప్పుడు పెట్టిన పసుపు బొట్టు ఏమాత్రం గాలికి ఇదైనట్టుంది. ఇంకా అప్పుడు ఏం చేశానంటే కొంచెం పెద్దది పసుపు చక్కగా అంటించి ఇంకా కుంకుమ అయితే పెట్టానండి. అసలు తల్లికి బొట్టు పెట్టాలని ఫుల్ ఒళ్ళు షివరింగ్ వచ్చేస్తుందండి. అంత తల్లి నిజంగా మహిమ అంతా ఇంత కాదండి. మనం డైలీ ఇంట్లో పూజ చేసుకోవడం వేరు, తల్లి విగ్రహాన్ని మనం ముట్టుకొని బొట్టు పెడుతూ ఉంటే చీర కట్టినా అసలు గూజ్ బంప్స్ వచ్చేస్తాయండి. అంత నాకైతే అమ్మవారు ఒంటి మీదకి వచ్చేస్తుందండి. నేను అందుకే సాయంత్రం పూట అయితే పూజకి వెళ్ళడం తగ్గించాను, పీఠం దగ్గరికి అయితే వెళ్ళట్లేదు. ఎందుకంటే నాకు కొంచెం బాగాలేని దాని మీద తల్లి వస్తుంటే నాకు మరుసటి రోజుకి అసలు లెగలేకపోతుంది అనమాట. అందువల్ల ఇంకా తల్లికైతే చక్కగా కుంకుమ పసుపు పెట్టి దాని మీద చక్కగా కుంకుమ బొట్టు అయితే రౌండ్గా పెద్ద బొట్టు అయితే పెట్టాము. ఇంకా శాంతి అయితే అక్క గంధం కూడా రాయక్క బాగుంటుంది అని అనగానే ఇంకా గంధం కూడా రాసాను. కానీ ఈసారి అందట్లేదండి విగ్రహం అయితే, మాకు కొంచెం హైట్ అయిపోయింది విగ్రహం, అందువల్ల కొంచెం అందలేదు. అందులో ఈసారి కాళికాదేవి అవతారం కదండి, ఎప్పుడు అసలు శాంత రూపంలా అనిపించింది నాకు. ఈసారి కొంచెం కాళికాదేవి కదా ఫస్ట్ టైం కొంచెం భయం అనకూడదు కానివ్వండి, కొంచెం చూడడానికైతే నాకు ఇది అనిపించింది. కానీ చీర కట్టాక మటుకు చాలా శాంతంగా అనిపించిందండి తల్లి. ఇంక ఇది అవ్వగానే ఇంకా మేమైతే షాప్ దగ్గరికి వచ్చాం. ఇంక షాప్లో వర్క్ చూసుకొని సాయంత్రానికి అయితే పూజకైతే ప్రిపేర్ చేశానండి. ఇంకా తల్లికి ఏంటేంటి పట్టుకెళ్తున్నాను గుడికి, తల్లికి ఏంటేంటి ప్రసాదాలు చేశాను అన్నది మీకు చూపిస్తాను చూడండి. ఫుల్ వర్షం పడుతుందండి, అయినా చెమటలు చూసారు ఎలా కారుతుందో. ఇంకా బయట బట్టలన్నీ తెచ్చి ఇంట్లో అయితే ఆరేసాను. ఇంకా తల్లికైతే పసుపు, కుంకుమ, పువ్వులు, పళ్ళు, కాయలు. దసరా రోజు నాకు వీలు కుదురుతుందో వీలు కుదరదో అని చీర. ఇంకా తల్లికైతే దండ సెట్ అయితే తీసుకున్నానండి. తల్లి మెల్లో చూసారు కదా, ఏమీ హారాలు అయితే లేవు. మా మావయ్య గారు అయితే తీసుకోమని అన్నారు కానీ నాకైతే అసలు సెట్ అవ్వలేదండి. కానీ ఈరోజు శుక్రవారం నా పూజ రోజు నాకు అనిపించింది ఇంక ఇన్ని ఖర్చు పెడుతున్నాము తల్లికి, ఇంకా ఇంతలో ఏమైపోయింది మనకి అని చెప్పి దండ సెట్ అయితే కొన్నానండి. ఇంకా పరవన్నం అయితే నైవేద్యం చేశాను. చేశాక పీఠం దగ్గరికి వెళ్తే పీఠం దగ్గర పంతులు గారు లేటుగా వస్తారని అన్నారండి, తొమ్మిది అయిపోద్ది అన్నారు. సరే అని చెప్పి నేను మా టూ డేస్ నుంచి రమ్మంటే నేను ఈ రోజు అయితే వెళ్ళాను. అసలు శుక్రవారం అనుకోకుండా వెళ్ళానండి. కనీసం నేను పళ్ళు కాయలు కూడా పట్టుకెళ్ళలేదు, జస్ట్ తల్లిని చూసొద్దామని. నాకు తల్లిని కొంచెం చూడగానైతే అంటే కొంచెం భయంగా అనిపించింది. కానీ తర్వాత కింద తల్లిని చూసి నాకు కొంచెం శాంతంగా అనిపించింది. తల్లి ఏదో అవతారం అని చెప్పిందండి తను, నాకైతే గుర్తులేదు. కానీ ఇంకా తనైతే మన పూజ అంతా నా చేత చేయించిందండి శ్రీవల్లి. ఇంకా తినైతే పూజ అసలు పంతులు గారైనా సరే పనికిరారు. మీకు రియల్ వాయిస్ అయితే పెడతాను చూడండి.
మాత్రే నమః. ఓం కోటి సూర్య సమప్రభాయే నమః. ఓం దేవతాయే నమః. ఓం అహిరూపాయే నమః. ఓం సతేజస్యే నమః. ఓం వర్ణరూపిణ్యే నమః. ఓం సర్వసత్యే నమః. ఓం గుణశ్రయాయ నమః. ఓం గుణమధ్యాయ నమః. ఓం గుణత్రయ వివర్జితాయ నమః. ఓం కర్మజ్ఞానప్రదాయ నమః. ఓం కాతిన్యే నమః. ఓం సర్వహంకారిణ్యే నమః. ఓం ధర్మజ్ఞాన్యే నమః. ఓం ధర్మనిష్టాయ నమః. ఓం సర్వకవచ కారిణ్యే నమః. ఓం ధర్మజ్ఞాన్యే నమః. ఓం ధర్మనిష్టాయ నమః. ఓం సర్వకర్మ విద్యుతాయ నమః. ఓం కామాక్ష్యే నమః. ఓం కామసంకారిణ్యే నమః. ఓం కామక్రోధ వివర్జితాయ నమః. ఓం శాంకర్యే నమః. ఓం శాంభవే నమః. ఓం శాంతాయే నమః. ఓం చంద్రసూర్యగిరిలోచనాయ నమః. ఓం సృజనాయ నమః. ఓం జ్యేష్ఠవే నమః. ఓం జయభూమిష్టాయ నమః. ఓం జనపూజితాయ నమః. ఓం శాస్త్రాయ నమః. ఓం శాస్త్రాయే నమః. ఓం నిత్యాయ నమః. ఓం శుభాయ నమః. ఓం చంద్రవస్తిన్యే నమః. ఓం భారతీయే నమః. ఓం బ్రహ్మణ్యే నమః. ఓం కల్పిన్యే నమః. ఓం కరాళియే నమః. ఓం కృష్ణపింగళాయ నమః. ఓం దుర్లభరూపిణ్యే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం నారాయణాయ నమః. ఓం రౌద్రియ నమః. ఓం చంద్రవృతి ప్రతీతాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం మహామాయే నమః. ఓం జగదృష్టికారిణ్యే నమః. ఓం బ్రహ్మాండకోటి సంస్థాయ నమః. ఓం కామిన్యే నమః. కమలాయ నమః. ఓం కాత్యాయన్యే నమః.
ఓం కళాతీతాయ నమః. ఓం కాళహంకారిణ్య నమః. ఓం యోగినిష్టాయ నమః. ఓం యోగిగమ్యాయ నమః. ఓం యోగిదేవ్యాయ నమః. ఓం తపస్విన్యే నమః. ఓం జ్ఞానరూపాయ నమః. ఓం నిరంకారిణ్య నమః. ఓం భక్తభీష్టఫలప్రదాయ నమః. భూతాతికాయ నమః. భూతమాత్రే నమః. భూతేశ్యే నమః. ఓం భూతధారిణ్య నమః. ఓం సర్వదాన వివిద్య గతాయ నమః. ఓం షాడాధారివర్ధిన్య నమః. ఓం మోహితాయ నమః. ఓం శుభాయ నమః. శుభ్రాయ నమః. ఓం సుక్షాయ నమః. ఓం మంత్రాయ నమః. ఓం నీలాయ నీలాస్యే నమః. ఓం నగణ్యే నమః. ఓం నీలసంకాయ నమః. ఓం నిత్యానందాయ నమః. ఓం హరాయ నమః. ఓం పరాయ నమః. ఓం సర్వజ్ఞానప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం సర్వగతయే నమః. ఓం సర్వభీష్టఫలప్రదాయ నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం నవదుర్గాయ నమః. మహాలక్ష్మ్యే నమః. ఓం మహాలక్ష్మ్యే నమః. ఓం మహాలక్ష్మ్యే నమః. లక్ష్మీ అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి.
ఓం దుర్గాయ నమః.
నీళ్ళు చల్లు తల్లి. అమ్మా.
అమ్మా డొక్కులో ఉంటుంది చూడమ్మా.
అంగో బ్లూ కలర్ బాక్స్ అదే అమ్మా. అమ్మా అలా పసుపు కుంకలు వేసాను తల్లి. లైట్ ఆపి.
ఇక్కడ ఇక్కడ
భవానీ ఇక్కడికి వచ్చి
అటు వెళ్ళిపోతున్నా.
శ్రీలలిత.
శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
జగముల చిరునగముల పరిపాలించే జనని, అనయముగమము కనుకరముగ కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయ పరమేశ్వరి మంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చల్లని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అక్కడి నుంచి పీఠం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా పీఠం దగ్గరికి వచ్చి తల్లికైతే చీర, జాకెట్టు, గాజులు ఇవన్నీ కూడా సమర్పించానండి. ఇంకా అవన్నీ కూడా పంతులు గారు ఇంకా అన్నీ రెడీ చేసుకునే లోపలైతే నేను అన్నీ అరేంజ్మెంట్స్ అయితే చేసుకున్నానండి. ఇంకా అప్పటికి కూడా పంతులు గారు ఇంకా రాలేదు. నేను ఈ లోపు అయితే పది నిమిషాల్లో వచ్చేస్తానని ఫోన్ చేశారు. ఈ లోపు అయితే నేను అన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఇంకా మళ్ళీ భవానీలు అందరూ కూడా వచ్చేస్తే ఇంకా ఏది ఫోటో కానీ వీడియో కానీ అవ్వదని మన యూట్యూబ్కి మరి మీ అందరికీ చూపించాలి కదా మన ఫ్యామిలీకి. అందువల్ల అయితే కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నానండి. ఇంక భవానీలు అందరూ కూడా మంచిగా అయితే అసలు ఎంత బాగా తయారయ్యారంటే అంత బాగా తయారయ్యారండి. ఇంక మా వర్షిని చూసారా, ఇంకా చిన్న భవాని మాల కూడా వేసుకుంది కదండి వర్షిని. ఇంక ఈరోజు అయితే నాకు శుక్రవారం నేను పూజ పెట్టించుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంక ఈ రోజు అయితే నేను పూజ అయితే పెట్టించుకున్నాను. ఇంకా ధూపం వేస్తూ ఉంటే తల్లి చూసారా ఎంత కలగా ఉందో. ఇంకా మా తల్లి అన్నీ రెడీ అవ్వగానే ఇంకా భవానీలు అయితే వచ్చేసారండి. ఇంక భవానీలు అందరూ కూర్చోగానే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తారు పంతులు గారు. మాకు పూజ అయితే మినిమము వన్ అవర్ పైనే పడుతుందండి. ఇంకా ఇవాళ అయితే వేరే పూజ దగ్గరికి వెళ్ళాలని ఇంకా కొంచెం త్వరగా అయితే తేల్చేశారు. వన్ అవర్ పట్టిందిలేండి, కానీ మాకు పూజ అయినంతసేపు కూడా చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇంకెందుకంటే నాకు ప్రతి సంవత్సరం పూజ పెట్టించుకోవడం అలవాటు అండి. అంటే దసరా రోజు పళ్ళు కాయలు చీర జాకెట్ అన్నీ ఇవ్వడం అలవాటు. కానీ ఈ టైంల వల్ల నాకు అవుతుందో లేదో అన్న ఇది మీద ముందుగా అయితే పెట్టించుకున్నానండి. అంటే పూజ చేసుకోలేదు పూజ చేసుకోలేదన్న మనసు పీకదు కదండి, వీలున్నప్పుడే చేయించుకోవడం బెస్ట్ కదా. అందువల్ల అయితే నేను ముందుగానే చీర జాకెట్ అవన్నీ కూడా తెప్పించుకొని పూజ అయితే అరేంజ్ చేసుకున్నానండి. ఈ లోపు మా బావ అయితే మళ్ళీ బెల్లం జాంగ్రీ అయితే పంపించాడండి తల్లికి. ఇంకా బెల్లం జాంగ్రీ కూడా ప్రసాదం పెట్టాను. ఈరోజు శుక్రవారం వల్ల మా తల్లికి ఎన్ని ప్రసాదాలు వచ్చాయో మీకు చూపిస్తానండి. అసలు గారెలు, శనగలు, సేమియా, పరవన్నం, ఇంకా దద్దోజనము, బెల్లంగారెలు, పప్ బెల్లమచ్చులు, అసలు ఇంక ఎన్ని రకాలంటే ఈరోజు దగ్గర దగ్గర ఒక పది పదిహేను రకాల ఐటమ్స్ అయితే వచ్చాయండి తల్లికి. అంత నిండుగా ప్రతిరోజు కూడా అన్నే ప్రసాదాలు అయితే వస్తాయండి. రోజుకొకరు, ఒకళ్ళని కాదండి, రోజుకి దగ్గర దగ్గర చాలామంది అయితే చేయించుకుంటారు. పూజ చేయించుకున్న వాళ్ళు మిగతా వాళ్ళు కూడా ప్రసాదాలు అయితే తెస్తారు. చూసారా మా ప్రసాదాలు తల్లికి ఎన్ని ఉన్నాయో. తల్లి చక్కగా ఆరగిస్తున్నట్టుందండి. నాకైతే అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది. ఇంకా మా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మా అమ్మవారు ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం లాంగ్ వీడియో అనుకోకుండా కొంచెం వీడియో మొత్తం అయితే కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. మీకు ఆ దుర్గమ్మ ఆశీస్సులు అయితే మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను, పూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయాక లైట్లు ఆఫ్ చేసి తల్లికైతే హారతి అయితే ఇస్తున్నారండి గురుభవాని. ఇంకా హారతి అయితే ఇచ్చేసరికి ఆ చీకట్లో ఆ హారతి వెలుతురులో తల్లిని చూస్తూ ఉంటే ఇంకా రెండు కళ్ళు అయితే సరిపోలేదండి. అంత హ్యాపీగా అనిపించింది. ఎంత సంతోషం అంటే మాటల్లో చెప్పలేమండి, అంత సంతోషంగా అయితే అనిపించింది. మనం వేసిన దండసెట్ చూసారా చీకట్లో ఎలా మెరుస్తుందో, ఏదో వజ్రాలు వైడూర్యాలు వేసినట్టు తల్లికి. నిజంగా అంతేనండి. గడ్డి పరకైనా సరే తల్లి పాదాల దగ్గర పెట్టేసరికి ఆ కళ వచ్చేస్తుంది అన్నట్టు. నిజంగా నేను వేసింది చాలా తక్కువ కాస్ట్ అయినా సరే, కాస్ట్ రేటు అని కాదండి, కానీ నేను వేసింది ఆ చీకట్లో చూసారు ఎంత దగదగ మెరుస్తుందో. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. రోజు నల్లపూసలు శతమానాలు చూస్తూ ఉంటే నాకే ఏదో మనసుకి పీకినట్టుగా అనిపించిందండి. ఇంకా ఇచ్చింది అయితే తల్లికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరూ తల్లి దయ మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్.